హైందవ మతం పరిరక్షణకు, హిందూ దేవాలయాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలే తప్ప ఆటంకాలు సృష్టించడం హైందవ మతాన్ని అవమానించడమేనని ఆంధ్ర రాష్ట్ర సాధు పరిషత్ అధ్యక్షులు శ్రీనివాసనంద సరస్వతి స్వామి అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ అరవై ఐదో వార్డ్ భానోజి తోట వాంబే కాలనీ వెంకటాద్రి కొండపై కొలువై ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆయన. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంతంలో స్వామివారి ఆలయ నిర్మాణం అతి తక్కువ కాలంలోనే దినదిన అభివృద్ధి చెందని అన్నారు. ఆలయ అభివృద్ధిలో ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణతో పాటు ఇతర కమిటీ సభ్యులు ఎంతగానో కృషి చేస్తున్నారని వారందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నానన్నారు. ఆలయ అభివృద్ధిని చూసి ఓర్వలేక కొంతమంది అన్య మతస్థులు అధికారులకు తప్పుడు సంకేతాలు ఇవ్వడంతో అధికారులు నిజనిజాలు తెలుసుకోక అత్యుత్సాహంతో ఆలయ నిర్మాణదారులపై, ముఖ్యంగా కమిటీ సభ్యులపైన, మహిళలపైన అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం సమంజసం కాదని అన్నారు. అవసరమైతే ఆంధ్ర రాష్ట్ర సాధు పరిషత్ అంతా ఆలయ అభివృద్ధితో తోడ్పడతామని అన్నారు. ఇప్పటికైనా ఆలయ నిర్మాణానికి ఎటువంటి ఇబ్బందులు కలిగించకుండా ప్రతి ఒక్కరూ సహకరించి స్వామివారి కరుణా కటాక్షాలు పొందాలని ఆకాంక్షించారు ఆయన. ఈ కార్యక్రమంలో మితాని అప్పలరెడ్డి, పెంటకోట నాగేశ్వరరావు, ఆకుల అప్పలసూరి, వెంకట సుబ్బరాజు, రామలక్ష్మి, వెంకటేష్ మరియు ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆనంద సరస్వతి ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షుడిగా సేవ చేస్తున్నాం. అలాగే జ్యోతి స్వరూపానంద స్వామి, మన ఆత్మానంద స్వాములు గారు కూడా రావడం జరిగింది. మన ఉత్తరాంధ్రలోనే అతి తక్కువ కాలంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు మరి వైకుంఠ వెంకటేశ్వర స్వామిగా కీర్తించబడుతూ భక్తులు కొంగు బంగారంగా స్వామివారు ఇక్కడ భక్తులు దీవిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెల ప్రతి వారం అన్నదానాలు, దైవ కార్యాలు, విశేష కార్యాలతో స్వామికి తిరుమల క్షేత్రంలో ఎటువంటి కైంకర్యాలు, ఎటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయో అలాగే ఇక్కడ అర్చకులు మన ఆలయ కమిటీ ఎంతో వైభవంగా చేస్తున్నారు. ఇటువంటి ఆలయాన్ని మరి ప్రభుత్వం తక్షణమే గుర్తించాలి. గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు కలిగించి మరి ఆలయ నిర్మాణాలు జరగకుండా ఆపేయడం, భక్తులతో వాగ్వివాదం, భక్తుల మీద భౌతికంగా కేసులు పెట్టడం, అనేక వివాదాలతో చాలా బాధలు పడ్డారు, ఎన్నో పోరాటాలు చేశారు. ఇక్కడ ఉండేటువంటి ఆలయ కమిటీ మంజులు గారు కానీ మన మహిళా మిత్రులు అందరూ చాలామంది భక్తులు. ప్రభుత్వం మారింది. ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్తు మేము చాలా ఆశీస్సులు అప్పుడు అందించాం.
ఎన్నో పోరాటాలు చేశాం. ఈ ప్రభుత్వం రావాలని, హిందువులకి అలాగే ఆలయాలకి మంచి రోజులు రావాలని, క్షేత్రాలు బాగుండాలి, తిరుమల క్షేత్రం నుండి అన్ని ఆలయాలు దిగ్విజయంగా జరగాలని మనం ఎన్నో ఉద్యమాలు చేశాము. ఆ భగవంతుడు చూశారు, ప్రజలు గౌరవించారు. కాబట్టి ఈ కూటమి ఎవరైతే మన విశాఖపట్నంలో ఉండేటువంటి ఎంపీ గారు కానీ, అలాగే మన పల్లా శ్రీనివాస్ గారు కానీ, అలాగే స్థానికమైనటువంటి నాయకులు కానీ, దయచేసి మీ మీ ఆధ్వర్యంలో మీ మీ చోటులో మీరు నాయకులుగా ఉండేటువంటి ప్రాంతంలో మీ పరిధిలో ఇటువంటి ఆలయం ఉండడం అది మీ పూర్వజన్మ సుకృతం, మీ అదృష్టం అది. కాబట్టి దయచేసి మీరు ఎవరో చెప్పిన మాటలు వినొద్దు. కొంతమంది ఆలయాల్ని అభివృద్ధి చేసేటప్పుడు కొంతమంది ఓర్వలేని తనంతో అనేక రకాల తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దయచేసి మీరు ఇక్కడ అన్ని విషయాలు కూడా గమనించి, ఇక్కడ ముఖ్యంగా పల్లా శ్రీనివాస్ గారు వారి చేతులతోనే శంకుస్థాపన జరపబడినటువంటి ఆలయం.